సో ఫైనల్లీ మన బస్ అయితే వస్తుంది. సో ఇదే బస్లో ఈరోజు మనం జర్నీ అయితే చేయబోతున్నాము. ఈ బస్సు క్లీన్ చేయలేరు అనుకుంటా, మొత్తం ఇగో ఎట్లున్న బ్లాంకెట్ బెడ్షీట్స్ అట్లనే ఉన్నాయి, ముడతలు ముడతలు. సో ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది బస్సులో అయితే. చిన్న పాప ఎట్లా పట్టుకొని కూర్చుందో, చిన్న పాపనో బాబో తెలియదు, చాలా క్యూట్గా పట్టుకోండి బాబు. బస్ అంతా మొత్తం దడేలు దడేలు అని సౌండ్ వస్తుంది మొత్తం. ఓరు నాయన ఏమైంది ఈడ? అదే నిమజ్జనం చేస్తున్నారు. ఇగో ఈడ చూడండి, ఏం సౌండ్ రా నాయన ఇది. ఈ ముందైతే చూడండి ఎంత చిమ్మ చీకటి ఉందో, చాలా స్కేరీ ఉంది ఈ ఏరియా అయితే మాత్రము. సో ఈ అమ్మ వాటర్ అయితే చూడండి, మొన్న ఫ్లడ్స్ వచ్చిన తర్వాత విజయవాడకి నేను రావడం ఇదే first time. What's bros, welcome back to my channel. So currently నేను కడప బస్ స్టాండ్లో అయితే ఉన్నా. సో రైట్ now time వచ్చేసి 9:30 అవుతుంది అనమాట. సో 10 o'clockకి మన జర్నీ అయితే ఉంది. అండ్ ఈరోజు మన జర్నీ వచ్చేసి Kadapa to Vijayawada అయితే నేనైతే ఈరోజు ట్రావెల్ చేయబోతున్నా. And that too APSRTC government బస్లో. అండ్ ఏ బస్లో ట్రావెల్ చేస్తున్నా అన్నది ఇంకొంచెం సేపట్లో మీకైతే చూపిస్తాను నేను. అండ్ సో ఈరోజు జర్నీ అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే కొత్త ట్రావెల్స్లో నేనైతే ట్రావెల్ చేస్తున్నా కాబట్టి. సో నెక్స్ట్ మీకు బస్ వీడియో వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ నేను ఆ రూట్లో అయితే మాత్రం వీడియో అయితే చేస్తా. అండ్ వర్షం అయితే పడి ఆగిపోయింది అనమాట ఇప్పుడైతే ప్రస్తుతానికి. సో ఇక్కడైతే చూడొచ్చు మొత్తం దంచింది ఇందాక వర్షం అయితే. సో ఇక్కడైతే APSRTC starliner bus అయితే పోతుంది హైదరాబాద్కి, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి APSRTC Indira coach ఉంది, super luxury, super luxury, Indira coach, అక్కడ అల్ట్రా డీలక్స్, అండ్ ఇక్కడ వచ్చేసి సూపర్ లగ్జరీ, అండ్ ఇక్కడ వచ్చేసి పల్లె వెలుగు ఉందన్నమాట. ఇక్కడ పల్లె వెలుగు కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి KSRTCది సారిగే బస్ అయితే ఉంది. సో ఇక్కడ అల్ట్రా డీలక్స్ ఉంది. సో మన బస్సు వచ్చేసి ఇక్కడికే వస్తుంది అని చెప్పేసి అని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇది విజయవాడ పోయే పాయింట్, ఇది ప్లాట్ఫామ్ నంబర్ 7. సో ఇందిరా కోచ్ అయితే ఉంది కదా, ఇది ఏసీ కోచ్. సో ఇది సీటర్ బస్ అనమాట. ఇదైతే ఈ బస్సు ఇప్పుడు విజయవాడ వెళ్తుంది. సో నెక్స్ట్ మన బస్సే వస్తుంది దీని ప్లేస్లోకి. సో ఫైనల్లీ మన బస్సు అయితే వస్తుంది. సో ఇదే బస్సులో ఈరోజు మనం జర్నీ అయితే చేయబోతున్నాము. సో ఇక్కడైతే కనిపిస్తుంది చూడండి, APSRTC starliner బస్సులో ఈరోజు మనం జర్నీ చేస్తున్నాము. సో ఇదైతే ఇప్పుడు పాయింట్ మీదకి అయితే తీసుకెళ్తారు ప్లాట్ఫామ్ నెంబర్ 7కి. సో బస్ అయితే బ్లూ కలర్లో చూడడానికి చాలా బాగుంది. సో ఇంకా మనకు టైం ఉంది కాబట్టి నేను అందు గురించి అని చెప్పేసి ఇప్పుడైతే డిన్నర్ అయితే చేస్తున్నా. సో నా డిన్నర్ అయితే చూస్తున్నారు కదా, మీల్స్ అయితే తింటున్నా. సో ఇక్కడ ఉన్న వాటిలలో నాకు ఇది కొంచెం బెటర్ అనిపించింది. సో మిగతా అన్ని పరోటా అవన్నీ ఉన్నాయి. సో బస్ స్టాండ్ పక్కనే ఒక రెస్టారెంట్ ఉండే, సో ఆ రెస్టారెంట్లో అయితే తింటున్నా. నేను లిటరల్లీ బస్ వీడియోలు స్టార్ట్ చేసినప్పటి నుంచి అసలు నేను ప్రాపర్గా టైంకి తినడం అనేది అంటే నా షెడ్యూల్ అంతా మొత్తం స్కిప్ అయింది అనమాట. సో లేట్ నైట్ డిన్నర్ చేయడము, లేట్గా బ్రేక్ఫాస్ట్ చేయడము, ఇంకా లంచ్ అయితే ఒక్కొక్కసారి తింటున్నా, ఒక్కొక్కసారి కుదరక తినట్లేదు అనమాట. సో దానివల్ల మన హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది అని కూడా తెలుసు, బట్ సిచ్యువేషన్ అట్లుంది, ఏం చేస్తాం. సో ఇప్పుడైతే తిందాము.
మన డిన్నర్ కంప్లీట్ చేసుకొని నేనైతే బస్ స్టాండ్ లోపలికి అయితే వచ్చేసిన. ఇంకా మన బస్ దగ్గరికి అయితే వెళ్దాం. బస్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. సర్వీస్ నెంబర్ వచ్చేసి 59988 సర్వీస్ నెంబరు. అండ్ ఈరోజు మనం వెళ్ళే రూట్ వచ్చేసి విజయవాడ వయా మైదుకూరు, పోరు, మామిళ్ళ, గుంటూరు. సో ఈ రూట్లో అయితే మనం ఈరోజు ట్రావెల్ చేయబోతున్నాం. ఈ బస్ వచ్చేసి కంప్లీట్గా నాన్ ఏసీ స్లీపర్ కోచ్ అనమాట. సో ఇంకా ఈ వర్షాలకి అండ్ కొంచెం చలి కూడా పెడుతుంది రాత్రిలో. సో ఏసీ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పేసి నేను నాన్ ఏసీ కోచ్లో అయితే ట్రావెల్ చేస్తున్నా. సో బస్ అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంది ఫ్రంట్ నుంచి. పైన అయితే APSRTC అని ఉంది. అండ్ బస్ నెంబర్ వచ్చేసి AP 39 UG 2244. So ఇంకా బస్సు సైడ్ ప్రొఫైల్ అయితే మీరు చూడండి. సో స్టార్టింగ్లోనే ఇక్కడ అంబా కోచ్ అని చెప్పేసి రాసింది. సో ఇది బాడీ బిల్డింగ్ వచ్చేసి అంబా కోచ్ వాళ్ళు చేసారు. ఇక్కడ స్టార్ లైనర్ అని చెప్పేసి రాసింది. స్లీప్ ట్రావెల్ అండ్ రిలాక్స్ అని కింద అయితే ఒక క్యాప్షన్ లాంటిది అయితే రాసిర్రు. అండ్ సో ఇక్కడ వచ్చేసి APSRTC logo అయితే ఉంది. అండ్ ఇంకా పెద్ద డిజైన్లు హడావిడి అట్లా ఏం లేదు. ఇక్కడ చిన్న బేబీది ఒక డిజైన్ అయితే ఉండే, అదంతా మొత్తం ఫేడ్ అవుట్ అయిపోయింది. సో ఇంకా బ్యాక్ సైడ్ అయితే మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూపించిన కదా నేను ప్రొఫైల్. సో బ్యాక్ సైడ్ అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. బస్ అయితే బయట నుంచి బాగుంది. సో ఇంకొక విషయం ఏంది అని అంటే, సో మనం ఈ స్టార్ లైనర్లో ట్రావెల్ చేస్తున్నాం కదా. సో ఇది వచ్చేసి ప్రాపర్ గవర్నమెంట్ బస్ అయితే కాదనమాట. ఈ బస్సు గవర్నమెంట్లో అయితే పెట్టిర్రు అనమాట. ప్రైవేట్ వాళ్ళు గవర్నమెంట్లో పెట్టి నడిపిస్తూ ఉన్నారు. సో నేను యాక్చువల్గా ఇది కంప్లీట్గా గవర్నమెంట్ బస్ ఏమని చెప్పేసి అని అనుకున్నా, బట్ ఇది గవర్నమెంట్ బస్ అయితే కాదు, ప్రైవేట్ వాళ్ళది, గవర్నమెంట్ పేరుతో నడిపిస్తారు అంతే. ఇంకా జస్ట్ ఇప్పుడే నా సీట్ నెంబర్ చెప్పేసి నేనైతే లోపలికి అయితే వెళ్తున్నా. So let's go. So స్టార్టింగ్లో ఇంకా మీ అందరికీ తెలుసు, మనము రాగానే ఫస్ట్ కనిపించేది డ్రైవర్ క్యాబిన్. సో నేను అనుకుంది కరెక్టే, ఇది అశోక్ లేలాండ్ బండి ఇది. సో మనకి ఇక్కడ కూర్చోవడం చాలా ఇబ్బంది అవుతుంది అసలు. సో సీట్ అయితే చూస్తారు కదా, చాలా చిన్నగా ఉంది. అండ్ ఇక్కడ క్యాబిన్లో కూర్చొని బ్లాగ్ చేయడం చాలా కష్టం అనమాట. అండ్ ఇక్కడ కూడా ఓ ఈడ ఉంది, ఈడ పర్లేదు ఈడ కూర్చొని చేయొచ్చు మనము. బట్ అది కూడా డ్రైవర్ని రిక్వెస్ట్ చేయాలి. సో డ్రైవర్ క్యాబిన్లో అయితే మాత్రం ఒక సీసీ కెమెరా ఉంది, పైన అయితే మాత్రం ఒక ఫ్యాన్ ఉంది. అండ్ ఇక్కడ కూడా ఒక చిన్న బర్త్ లాంటిది ఉందన్నమాట. సో దాన్ని ఫోల్డ్ చేసి అయితే పెట్టారు. I think ఇంకో డ్రైవర్ ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు పడుకోవడానికి అనుకుంటా. అండ్ ఇక్కడ వచ్చేసి ఏం లేదు, జస్ట్ ఒక స్పీకర్ ఉంది. అండ్ మీద కూడా ఒక ఫ్యాన్ ఉంది, ఒక ట్యూబ్ లైట్ ఉంది. అండ్ అక్కడ దేవుని ఫోటో ఉంది. అండ్ రూట్ డిస్ప్లే బోర్డ్ అయితే ఉంది. చలో ఇంకా మనం లోపలికి అయితే వెళ్దాం. Welcome. ఓ ఇది చాలా స్పేషియస్గా ఉంది యాక్చువల్గా ఎంట్రీలోనే. సో ఫస్ట్ బర్త్ వచ్చేసి సీట్ కటింగ్ అయితే ఉందన్నమాట. సో ఎందువల్ల అంటే ఇట్లా డోర్ క్లోజ్ చేస్తారు కదా, సో దానివల్ల. సో డోర్ తలగొద్దు అని చెప్పేసి ఇట్లా కట్ అయితే ఉంటుంది. అండ్ పైన అట్లనే ఉంటుంది, అండ్ కింద కూడా అట్లనే ఉంటుంది బర్త్. సో ఈ రెండు సీట్లు అయితే అవాయిడ్ చేయండి, జస్ట్ ఇన్ కేస్ సీట్లు అవైలబుల్ ఉంటే అవాయిడ్ చేయండి. లేదు అని అంటే ఇంకా మీరు దాంట్లో ట్రావెల్ చేసినా కూడా ఇబ్బంది ఏం లేదు, కాకపోతే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. సో ఈ బస్సు వచ్చేసి 2+1 స్లీపర్ బర్త్. సో ఈ బస్సు క్లీన్ చేయలేరు అనుకుంటా మొత్తం. ఇగో ఎట్లున్నా బ్లాంకెట్ బెడ్షీట్స్ అట్లనే ఉన్నాయి, ముడతలు ముడతలు. చాలా నీట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన, ఇట్లుంది ఏందిరా నాయన. సో ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది బస్సులో అయితే. ఇట్లా మన ముక్క వాసన వస్తుంది చూడండి, పచ్చి బట్టలు ఎండకపోతే వస్తుంది చూడండి, అట్లా వస్తుంది వాసన. అండ్ ఇక్కడ కూడా మొత్తం అన్ని బర్త్లకు అట్లనే ఉంది. సో నా బర్త్ వచ్చేసి L12. So lower berth ఇదే మన బర్త్. సో నా దగ్గర కూడా, నా బర్త్ దగ్గర కూడా అట్లే ఉంది. అండ్ కుషనింగ్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది ఇదంతా. సీరియస్లీ నేను ఈ విధంగా అయితే అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇట్లా లోపల ఇంటీరియర్స్ ఇట్లా ఉంటాయని చెప్పేసి. దీనికన్నా వెన్నెలలో బస్సు బయట నుంచి కొంచెం అట్లా అట్లా ఉన్నా కూడా లోపల ఇంటీరియర్స్ అయితే చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సో ఇది నాన్ ఏసీ అయి ఉండడం వల్ల ఇట్లుందా లేదా వీళ్ళు క్లీన్ చేయలేరా ఏంది అన్నది మనకైతే తెలియదు. అండ్ సేమ్ నాకు జరిగిన ఫస్ట్ ఇంప్రెషనే మీకు ఎవరికైనా జరిగి ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. సో ఇట్లా ఇంటీరియర్స్ నీట్గా ఉండకపోవడం అట్లాంటిది. ఇంకా ఈ నాన్ ఏసీలో జర్నీ ఎట్లుంటుందో చూద్దాం. ఈరోజు మన జర్నీ వచ్చేసి అరౌండ్ 380 కిలోమీటర్స్ నుంచి 400 కిలోమీటర్స్ అయితే మనం కవర్ చేయబోతున్నాము. అండ్ దానికి వచ్చేసి 8 అవర్స్ అయితే చూపిస్తుంది. సో మామూలుగా గూగుల్లో అయితే 6 అవర్సే చూపిస్తుంది, 6, 6.5 hours. But bus route వచ్చేసి వేరేగా ఉంటుంది కదా, అండ్ మధ్యలో బ్రేక్స్ అవన్నీ ఉంటాయి. సో దానివల్ల అనుకుంటా. సో 10 o'clockకి బస్ వచ్చేసి కడప బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మార్నింగ్ 6 o'clockకి విజయవాడ పండిత్ నెహ్రూ బస్ స్టాండ్కి అయితే మనం రీచ్ అయిపోతాం. సో టైంకి రీచ్ అవుతామా లేదా అన్నది మనం పొద్దున తెలుస్తుంది. ఇప్పుడైతే మాత్రం హాఫ్ అన్ అవర్ ముందే వచ్చింది బస్ ఇక్కడికి. సో అందు గురించి అని చెప్పేసి నేను ఇంకా నా డిన్నర్ చేసుకొని వచ్చేసిన. I think dinner breaks కూడా లేవని అనుకుంటా. సో ఒకవేళ బస్సులో వచ్చేసి మీకు 11 o'clockకి 10:30కి అట్లా ఉంటే మాత్రం సో మీరు డిన్నర్ ఇంటి దగ్గర కానీ లేకపోతే బయట ఎక్కడైనా అవైలబుల్ ఎక్కడ ఉంటే అక్కడ చేసుకొని బస్ ఎక్కితే బెస్ట్. ఎందుకంటే మధ్యలో డిన్నర్ స్టాప్స్ లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే ఒక సీసీ కెమెరా ఉంది అండ్ పైన వచ్చేసి ఒక ఏమంటారు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే ఉంది అంతే. సో లగేజ్ పెట్టుకోవడానికి ట్రే అయితే ఇట్లుంది. సో సింగిల్ బర్త్కి అయితే ఇట్లుంది. అండ్ ఒకవేళ డబుల్ బర్త్ అయితే ఈడికెళ్ళి ఆడ వరకు ఉంది. అండ్ ఛార్జింగ్ సాకెట్ వచ్చేసి ఇక్కడ అంతా మొత్తం డ్యామేజ్ అయినాయి చూడండి. సో ఇక్కడ వచ్చేసి లైట్స్ అయితే ఉన్నాయి అనమాట బర్త్కి. సో ఇంకా బస్ టికెట్ ఫేర్ గురించి మాట్లాడుకుంటే నాకు టికెట్ వచ్చేసి 1050 రూపీస్ అయితే పడింది అనమాట, ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్. నేను టికెట్ వచ్చేసి రెడ్ బస్లో అయితే బుక్ చేసుకున్నా. యూజువల్గా నా టికెట్స్ అన్నీ నేను రెడ్ బస్లోనే బుక్ చేసుకుంటా. అండ్ మీరు ఒకవేళ వేరే దాంట్లో ఇట్లా బుక్ చేసుకోవాలనుకుంటే మీరు అభి బస్లో బుక్ చేసుకోవచ్చు, red bus or Paytm or APSRTC వెబ్సైట్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. సో మన జర్నీ జస్ట్ ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయిపోయింది ఇంకా. సో ప్లాట్ఫామ్ నుంచి బస్ అయితే తీసేసినాము. అండ్ ఈరోజు మన బస్కి డ్రైవర్ వచ్చేసి అన్న, మీ పేరు? ప్రేమ్ కుమార్. సో అన్ననే మనని ఈరోజు విజయవాడ వరకు తీసుకెళ్తుండ అనమాట. అన్న ఎన్ని ఇయర్స్ నుంచి నడిపిస్తారు అన్న మీరు డ్రైవింగ్ ఫీల్డ్లో? ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు? 8 ఇయర్సా? ఎట్లుందన్న, బాగుందా? మీకు ఇష్టమా డ్రైవింగ్ అంటే? ఇష్టమేనా? ఇంతకుముందు దేంట్లో నడిపిస్తుండే అన్న? ప్రైవేట్ ట్రావెల్స్లో. ఓకే, అది బాగుందా లేకపోతే ఆర్టీసీలో బాగుందా? ఆర్టీసీలోనే బాగుందా? సిస్టమేటిక్ ఉంది అయితే.
క్రమశిక్షణ ఉంది. సో అది సంగతి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. సో అంబేద్కర్ స్టాచ్యూ అయితే చూస్తారు కదా. సో ఈ పాయింట్ నాకు చాలా బాగా నచ్చింది కడప బస్ స్టాండ్ దగ్గరలో. కొంచెం ఇట్లా మంచి వైబ్స్ వస్తున్నాయి ఆడికి రాగానే. మేము సిటీలో నుంచి బయట పడడానికి జస్ట్ ఒక 15 మినిట్స్ మాత్రమే పడుతుంది. సో నేనైతే మాత్రం కడపకు వచ్చినప్పటి నుంచి అండ్ ఇప్పుడు వెళ్తున్నంత వరకు నేను ఎక్కడ ట్రాఫిక్ అయితే చూడలేదు అనమాట. అండ్ ఈవెన్ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా సరిగ్గా చూడలేదు నేను. సో ఆల్మోస్ట్ ఒక 20 అవర్స్ వరకు ఉన్నా నేను ఇక్కడ. సో నాకైతే ఎక్కడ ట్రాఫిక్ అన్నట్టు ఎడ కనిపించలేదు. ఈ గల్లీ చూడండి ఎంత చిన్నగా ఉందో, ఇలా బస్సు పడితే ఇంకొక వెహికల్ పోవడానికి కూడా లేదు, అంత చిన్నగా ఉంది లేన్ అయితే. చూడండి ఒక చిన్న పాప ఎట్లా పట్టుకొని కూర్చుందో, చిన్న పాపనో బాబో తెలియదు, చాలా క్యూట్గా పట్టుకోండి బాబు. Welcome to Rayalaseema Express. Kurnool వచ్చేసి 189, హైదరాబాద్ వచ్చేసి 400 చేంజ్ ఏదో ఉండే. చూసేలోపు బోర్డే వెళ్ళిపోయింది. సో ఇంకా మనం ఎక్స్ప్రెస్ వే అయితే ఎక్కినాము, రాయలసీమ ఎక్స్ప్రెస్ వే. సో ఈ రూట్లో నేను ట్రావెల్ చేయడం for the first time. Bus అంతా మొత్తం దడేలు దడేలు అని సౌండ్ వస్తుంది మొత్తం. ఓర్ నాయన. Ladies and gentlemen, boys and girls, చూడండి ఇగో చెన్నూరు బ్రిడ్జ్. ఏమైంది ఈడ? అదే నిమజ్జనం చేస్తున్నారు ఇగో ఈడ చూడండి. అదేంది అప్పుడే నిమజ్జనం చేస్తారు? మొన్ననే కదా పండుగ అయింది. అచ్చా 2 డేస్కి కూడా చేస్తారా అయింది నిమజ్జనం? మనకి పండుగలు ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు పోతున్నాయో అసలు ఏం గుర్తుంటలేవు కూడా, అట్లుంది నా పరిస్థితి అయితే. ఓకే, సో ఇంకొక 500 మీటర్స్లో మనకి టోల్ గేట్ అయితే రాబోతుంది. అండ్ ఈ రోజు మన జర్నీలో ఇది ఒక ఫస్ట్ టోల్ గేట్. ఈ టోల్ గేట్ అయింది మొత్తం వంకర వంకర ఉంది. Rayalaseema express way private limited, national highway of authority India. వంకర వంకర ఉంది టోల్ గేట్ అయితే. కరెంట్లీ మనం NH 40 Mydukur bypass road మీద అయితే ఉన్నాము. సో స్పీడ్ వచ్చేసి 65-70లో అయితే క్రూజ్ చేస్తున్నారు. ఇంకొక 3 కిలోమీటర్లో సో మనకి రైట్ సైడ్లో మైదుకూర్ అయితే ఉందన్నమాట. సో రిఫ్లెక్షన్కి సరిగా కనిపించని కూడా కనిపిస్తలేదు. సో నెల్లూరుకి రైట్ డైవర్షన్ అయితే తీసుకోవాలంట. మైదుకూర్ బస్ స్టాండ్ లోపలికి అయితే ఎంటర్ అయినాం మేము జస్ట్ ఇప్పుడే. I think ఇక్కడ బోర్డింగ్ అయితే, అన్న బోర్డింగ్ ఉందా ఇక్కడ?
బోర్డింగ్ లేదు.
లేదా? మరి ఎందుకు వచ్చినావు వీడికి?
పాయింట్ మనం ఖచ్చితంగా రావాలి బస్ స్టాండ్కి.
సో పాయింట్ అంట ఖచ్చితంగా వీడికి అయితే రావాలని అన్న అయితే చెప్తున్నాడు. ఏ దేఖ రే హో క్యా పల్లె వెలుగు. ఏ ఈ బస్ పేరు శివమణి అంట.
లెక్కల అంట ఈ బస్ పేరు. ఈ బస్ పేరు విఎస్ఆర్ అంట. ఒక్కొక్క బస్కి ఒక్కొక్క పేరు రాసుకుర్రు వెనకాల. బస్ ఎక్కే ముందు మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుంటే, సో డిన్నర్ బ్రేక్స్ అయితే మాత్రం ఏమీ ఉండే అనమాట. సో 10 o'clockకి బస్సు కడప నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ బస్సులో నేను బర్త్ ఎన్ని ఉన్నాయో చెప్పడం మర్చిపోయినా. సో కంప్లీట్గా బర్త్స్ వచ్చేసి 30 బర్త్స్ అయితే ఉన్నాయి అనమాట, 2+1. భైరవ కోన. సో మనము భైరవ కోన అంట, వాని పెంట అంట. నా జిందగీలో చూడని ఊర్లన్నీ చూస్తున్నా నేను ఈ ట్రిప్లో. అండ్ ఇక్కడ అయితే చూడండి, రైట్ now time వచ్చేసి 10:40 అవుతుంది. మొత్తం షాపులు గీపులు అన్నీ బంద్ ఉన్నాయి. ఒక్క షాప్ అంటే ఒక్క షాప్ కూడా తెరిచిలేదు. ఇక్కడ జనాలు వచ్చేసి తొందరగా పడుకుంటారు అనుకుంటా, I think 10 లోపలనే. సో ఊర్లలో జనాలు అట్లనే ఆ టైమింగ్కే అలవాటు పడి ఉంటారు. ఇంకా మన సిటీలో అయితే మాత్రం ఎప్పుడు వంటమో తెలియదు, ఎప్పుడు లేస్తామో తెలియదు. ఆంధ్రప్రదేశ్ అటవీ కేంద్రం శాఖ అంట, ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఒన్నిపెంట. ఏం సౌండ్ రా నాయన ఇది. దట్టమైన ఫారెస్ట్ రూట్లో మనం జర్నీ అయితే చేస్తున్నాము. ఈ ముందైతే చూడండి ఎంత చిమ్మ చీకటి ఉందో, చాలా స్కేరీ ఉంది ఈ ఏరియా అయితే మాత్రము. ఓరి నాయనో, లిటరల్లీ బస్ లైట్ తప్పితే వేరే ఏం కనిపిస్తలేదు ఈడ. రోడ్ ఏంది ఎట్లుంది మొత్తం అంతా కన్స్ట్రక్షన్ చేస్తుర్రా ఏం చేస్తుర్రా తెలియదు. పొలంలో నుంచి పోతున్నట్టుంది నాకైతే. ఇక్కడ కూడా అట్లనే ఉంది అండ్ ఇక్కడ కూడా అట్లనే ఉంది. ఇదేదో బ్రిడ్జ్ వచ్చింది, చూడడానికి చాలా నేరోగా ఉంది. అండ్ బ్రిడ్జ్ కూడా రేపో మాపో అన్నట్టే ఉంది మొత్తం. రోడ్లు అయితే చూస్తున్నారు కదా, మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయినాయి రోడ్లు అయితే. నెక్స్ట్ 1 అవర్ వరకు ఇదే రూట్లో మనం ట్రావెల్ చేయాలి. సో స్పీడ్ అయితే మాత్రం 40-45లో అయితే వెళ్తున్నాం మేము, ఎందుకంటే చాలా అంటే చాలా వరస్ట్గా ఉన్నాయి రోడ్స్ అయితే ఇక్కడ సైడ్. అండ్ ఈ ప్యాచ్ మొత్తం ఈ ఒక 1 అవర్ డిస్టెన్స్ తర్వాత మనకి హైవే టచ్ అవుతుంది అనమాట. అక్కడ నుంచి మళ్ళీ రోడ్లు అనేటివి బాగుంటాయి. సో ఇక చూడండి ఇక రోడ్లు ఎట్లున్నాయో, చాలా భయంకరంగా ఉన్నాయి రోడ్లు అయితే. ఓయమ్మ పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి రా నాయన.
కరెంట్లీ గుంటూరులో అయితే ఉన్నాము. సో రైట్ నో టైం వచ్చేసి 5:50 అవుతుంది. సో మార్నింగ్ 6 వరకు మేము విజయవాడలో ఉండాల్సింది. బట్ రాత్రి రోడ్లు అయితే చాలా దరిద్రంగా అంటే దరిద్రంగా ఉండే. సో దానివల్లనే ఇంత టైం అయితే అయింది. సో ఇక్కడ కొంతమంది ప్యాసింజర్స్ దిగేది ఉండే అండ్ అట్లనే ఒక 5 minutes break అయితే ఇచ్చారనమాట, వాష్రూమ్ బ్రేక్. అండ్ ఇంకా నేనైతే మాత్రం వాష్రూమ్ వెళ్ళి తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా ఇక్కడ నుంచి మనం విజయవాడ వెళ్ళడానికి జస్ట్ 33 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. ప్రాబ్లీ ఒక 40 మినిట్స్లో రీచ్ అయిపోతాము. గుంటూరు బస్ స్టాండ్ నుంచి అయితే బయటికి ఎగ్జిట్ అయిపోతున్నాం మేమైతే. బస్ స్టాండ్ అయితే చూడడానికి చాలా పెద్దగా ఉంది. రాత్రంతా మా జర్నీ వచ్చేసి 2 లేన్ రోడ్లో ఉండే, 2 లేన్ సింగిల్ లేన్ రోడ్లో ఉండే. అండ్ ఇప్పుడు వచ్చేసి కంప్లీట్గా 6 లేన్ రోడ్లో అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో ఇక్కడ నుంచి ఈజీగా మేము విజయవాడ ఒక 40 మినిట్స్లో ఆరామ్సే రీచ్ అయిపోతాము. ఏ బ్రిడ్జ్ అన్న ఇది? వారధి. ఒరే లారీ, వారధి బ్రిడ్జ్ అంట. బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాం మేము. సో బ్రిడ్జ్ పైన రోడ్ అంతా మొత్తం ఖరాబ్ అయిపోయింది. సో ఈ అమ్మ వాటర్ అయితే చూడండి, మొన్న ఫ్లడ్స్ వచ్చిన తర్వాత విజయవాడకి నేను రావడం ఇదే ఫస్ట్ టైం. వాటర్ అయితే చాలా ఫుల్ ఉన్నాయి. ఓరే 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 ఆ ఓ. సో ఫైనల్లీ విజయవాడ అయితే రీచ్ అయిపోయినాము. సో దీని పక్కనే బస్ స్టాండ్ అయితే ఉంది. సో బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ బ్రిడ్జ్ అయితే గుర్తుంది కదా మీకు, మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ అంతా మొత్తం మునిగిపోయిన ఉండే. అంటే మొత్తం కంప్లీట్గా కాదు, ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ the వరకు నీళ్ళు వచ్చిన ఉండే దీంట్లో. సో ఇప్పుడైతే చూడండి మొత్తం అంతా క్లియర్గా ఉంది, నీళ్ళు వీళ్ళు అట్లా ఏం లేవు. సో ఈ ఫ్లడ్స్ రావడం వల్ల కూడా నేను నా ట్రిప్ కొంచెం పోస్ట్ పోన్ చేసుకున్నాను అనమాట విజయవాడకి రావడానికి. చలో వచ్చేసినాం. ఇంకా ఈ అన్న వల్లనే మనకి వీడియో వచ్చేసి ఇంతవరకు అయితే వచ్చిందనమాట. సో అన్న అయితే మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉండే. Thank you అన్న, కలుద్దాం మళ్ళీ. మీరు Kadapa నేను ప్రాపర్.
Okay Kadapa local.
So ఈరోజు మళ్ళీ నైట్ రిటర్నా?
Night return.
So night అంతా జర్నీ చేసినాము. సో ఫుల్ టైర్డ్ ఉన్నాము, అన్న కూడా టైర్డ్ ఉండు, నేను కూడా టైర్డ్ ఉన్నా. బట్ నేనైతే మాత్రం స్టిల్ ఇంకా జర్నీ కంటిన్యూ చేయాలి. సరే అన్న, వస్తాం.
Okay bye.
Right అన్న, Okay అన్న, రైట్.
Okay, happy journey.
యాక్చువల్గా 6 వరకు రావాలి. సో రైట్ నో టైం వచ్చేసి 6:45 అవుతుంది. సో 45 మినిట్స్ డిలే అయిన ఉండే అనమాట. సో దీంట్లో డ్రైవర్ మిస్టేక్ ఏం లేకుండే. కాకపోతే ఏంది అని అంటే నైట్ మీరు చూసిరు కదా రోడ్లు ఎట్లుండనో, దానికన్నా ఇంకా వరస్ట్గా ఉండే రోడ్లు. సో ఇంకా నేనైతే మాత్రం వెళ్ళి పడుకున్నా. తర్వాత పొద్దున్న లేచి చూసేసరికి మనము గుంటూరులోనో ఎక్కడనో ఉండే. అండ్ ఓవరాల్గా నా జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుండే. ఓన్లీ థింగ్ ఏదైనా ఉంది అని అంటే మెయింటెనెన్స్ ఒకటే. కొంచెం బస్సు కొంచెం నీట్గా మెయింటైన్ చేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే నాన్ ఏసీ బస్సు కదా, సో తొందరగానే ఎంబటే మురికి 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 వాసన అయితే వస్తుంది అనమాట. సో గది సంగతి. ఇంకా మనకు నెక్స్ట్ బస్ అయితే ఉందన్నమాట ఇంకో అర్ధ గంటలో. సో ఈ వీడియో కూడా ఇక్కడితో నేను చేస్తా. I'll see in the next video and take care. Bye, one life.